Hi, hello my dear all in one creations family subscribers, viewers అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈ రోజుకి మన all in one creations family start అయ్యి వన్ ఇయర్ అయింది. సో ఇన్ని రోజులుగా మా కష్టాన్ని గుర్తించి ఆ, మీరందరూ ఆదరించారు. ఇలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ ఎంతోమంది వీడియోలు చేస్తూ వస్తున్నారు. ఆ, శ్రీదేవిది ప్రధాన పాత్ర, ఆ తర్వాత సౌమ్య, తిరుపతన్న అండ్ ఈ మధ్య అనీష్ అనే అబ్బాయి కూడా జాయిన్ అయ్యాడు. మీ అందరికీ తెలిసిన విషయమే. కొన్ని లవ్ ఫెయిల్యూర్కి సంబంధించిన షార్ట్స్ కూడా చేస్తూ వస్తున్నాడు కదా. సో అందరికీ దుర్గా భవాని మెయిన్గా మెయిన్గా దుర్గా భవాని, ఎందుకంటే ఆమె వీడియోస్ చేయడమే కాకుండా ఆమె ఎడిటింగ్ కూడా మాకెంతో చేస్తుంది. అండ్ ఓంకారన్న అండ్ శ్రవంతి, ఈ ముగ్గురు మా ఎడిటర్స్ అన్నమాట. ఈ ముగ్గురు చేసిన ప్రతిఫలంగానే మీరు ఇంత చేస్తూ వస్తున్నారు. ఇంకా ఈ వన్ ఫార్టీ ఫైవ్ కాస్త వన్ కే అవ్వాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అయితే ఇకపై మీకు వెయిటింగ్ అనేది పడింది. ఇకపై మీ ఏ విధంగానైనా చేసి ప్రతి సాటర్డే ఆర్ సండే కంపల్సరీగా ఫన్నీ వీడియోస్ అయితే చేసే బాధ్యత మాది. ఎందుకంటే ఇ- ఇ- ఇన్ని రోజులుగా మీరు టెక్నాలజీ వీడియోస్ కానీ, లేకపోతే లవ్ వీడియోస్ కానీ, కొన్ని స్టోరీస్ కానీ ఇవన్నీ చూస్తూ వచ్చారు. మధ్యలో కొన్ని హెల్త్ టిప్స్ కూడా రిలీజ్ చేశాము. సో అవి చూస్తూ వచ్చారు. అండ్ కిరణ్ అనే అబ్బాయి కూడా ఒక వీడియో చేశాడు. కిరణ్ అనే అబ్బాయి కూడా చాలా మం- ఆ, ఒక వీడియో అయితే చేస్తూ వచ్చాడు. సో ఆయన ఆయనది కూడా ఎంతో కష్టం అయితే ఉంది. సో మేము ఎంత వీడియోలు చేసినప్పటికీ మా ఎడిటర్స్ పడే కష్టం అంత ఇంత కాదు. ఎందుకంటే ఆ కొన్ని షార్ట్స్ చేయడానికి, ఎడిటింగ్ చేయడానికే నానా తంటాలు పడుతారు. మీ అందరికీ తెలిసిన విషయం ఎడిటర్స్ది ఎంత కష్టం ఉంటుందో. సో మీరు ఇలాగే మాకు సపోర్ట్ చేయండి. అండ్ కామెంట్స్లో వీడియోస్ కూడా అడిగారు, దానికి ప్రతిఫలంగా వీడియో కూడా పొందారు, అది టెక్నాలజీ పరంగా. సో మీరు షార్ట్స్ కావాలి అంటే, వేరే వీడియోస్ ఏమైనా కావాలంటే కూడా మీరు కామెంట్ చేయండి. అవి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అయినా పర్వాలేదు, కామెంట్ చేయండి. ఖచ్చితంగా మేము చేసే ప్రయత్నం అయితే చేస్తాము. ప్రయత్నం ప్రయత్నం కాస్త అది ఫలితంగా కూడా మేము చూపిస్తాము అని మాట ఇవ్వదలుచుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, thank you. అందరికీ మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు. వ్యూవర్స్, మీరు ఇన్- ఇలాగే సపోర్ట్ చేయండి.
మీరు చేసే ప్రతి కామెంట్ మాకు ఎంత వాల్యూ ఇస్తుందంటే చెప్పనక్కర్లేదు. చేసేవాళ్ళు చేయడమే కాకుండా కొంతమంది వేరే వేరే విధంగా కూడా మంచిగా మాకు సపోర్ట్ అయితే ఇస్తున్నారు. ఇలాగే మీ సపోర్ట్ క్యారీ ఆన్ ఉండాలని అయితే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొక్కసారి ఈ all in one creations family రూపొందించిన మా టీం అందరి తరపున మీకు thank you, thank you one and all.
Hey hi friends, నేను మీ శ్రీదేవి. సో ఈరోజు ఏంటో తెలుసా? ఈరోజు all in one creation family birthday అనమాట. ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్ బ్యాక్ ఇదే రోజున మేము all in one creation family YouTube channel launch చేయడం జరిగింది. సో మీ ఆదరణ లేనిది మేము ఇంత ముందుకి మాత్రం మేము రాలేము. ఇప్పటి వరకు నేను పెట్టిన ప్రతి ఒక్కటి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లాంగ్ వీడియోస్, రియల్ స్టోరీస్ కానీ, మోటివేషనల్ వీడియోస్ కానీ, లవ్ కొటేషన్స్ కానీ, కామెడీ షార్ట్స్ కానీ, హెల్త్ టిప్స్ కానీ అన్నీ నచ్చాయని అనుకుంటున్నాను. ఇకపై కూడా ఇలాంటివి ఇంకా కొత్తగా షార్ట్స్ కానీ, డిఫరెంట్గా షార్ట్ ఫిలిమ్స్ కానీ ఇంకా కొత్తగా చేస్తూ మీ ముందుకు రావాలని కోరుకుంటున్నాము. ఇప్పటి వరకు మీ సపోర్ట్ లేనిది మాత్రం మేము ఇక్కడి వరకు మేము రాలేము. మేము ఎంత ఎఫెక్ట్ పెట్టినా కూడా మీ ఆదరణ మాకు ఎల్లప్పుడూ ఉండాలి. ఇప్పుడు all in one creation family subscribers one forty five ఉన్నారు. సో ఇకపైన కూడా ఇంకా ఎక్కువ మంది సపోర్ట్ చేస్తే ఇంకా సబ్స్క్రైబర్స్ మాకు ఎక్కువగా పెరగాలని, వన్ కే రావాలని ఆశిస్తున్నాను. మీ ఆదరణ లేనిది మాత్రం ఇప్పటివరకు రాలేము. ఇకపైన కూడా మేము ముందుకు వెళ్ళాలంటే మాత్రం మీ ఆదరణ మాకు కంపల్సరీ కావాలి. సో ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి, చూస్తున్న అందరికీ thank you so much. పేరు పేరున ధన్యవాదములు. మమ్మల్ని సపోర్ట్ చేసిన అందరి ఆడియన్స్కి thank you so much and happy birthday all in one creation family. Okay, thank you friends.
Yeah, hi, hello, namaste, my dear all in one creations family, my dear sisters and brothers, viewers, subscribers, friends, family. First of all I will say thank you because మీ వల్లే ఇంతమంది సబ్స్క్రైబర్స్, ఇంతమంది వ్యూవర్స్ చూడడానికి వీడియోస్, అండ్ ఆల్సో మీరు మా వీడియోస్ చూసి లైక్, షేర్, కామెంట్స్ చేయండి. మీకేమైనా వీడియోస్ కావాలనుకుంటే మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆ వీడియో మేము తప్పకుండా చేస్తాము. ఓకే, ఫన్నీ ఫ్యామిలీ యానివర్సరీ మన జరిగింది. అండ్ ఆల్సో యూట్యూబ్ క్రియేట్ చేసి all in one creation channel create చేసి వన్ ఇయర్ అవుతుంది కనుక మీకు నాకు మనందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం అని చెప్పుకోవచ్చు. అలానే మాకు ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Hi all in one creations family subscribers, thank you for supporting us. మన ఛానల్ని ఎప్పుడూ ఇలాగే సపోర్ట్ చేయండి. Like, share, subscribe and comment. ఇంకా మీకేమన్నా వీడియోస్ కావాలనుకుంటే కమెంట్ బాక్స్లో తెలియజేయండి.
హలో వ్యూయర్స్, నేను మీ సౌమ్య. మా all in one creation family ఇక్కడి వరకు వచ్చిందంటే అది దీన్ని సపోర్ట్ చేస్తూ, దీన్ని ఎంతో ఆదరిస్తూ అండ్ మేము పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ ఓపికగా చూసే వాళ్ళందరి వల్లనే ఇక్కడ వరకు సాధ్యమైంది. సో మేము స్టార్ట్ చేసి కూడా వన్ ఇయర్ అవుతుంది. సో ఇలానే ఇకపై కూడా ఇలానే సపోర్ట్ చేస్తూ మీ అందరి ప్రేమలు మాపై కురిపిస్తూ ఉండాలని ఆశిస్తూ ఇట్లు మీ Soumya. Please do subscribe and like, share, comments.
Subscribe to All in One Creations.